టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారని, తెలుగుదేశం పార్టీ మహిళల అభివృద్ధికి అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందని టీడీపీ తిరుపతి జిల్లా పార్లమెంటరీ కార్యదర్శి పట్టం శ్రావణి రెడ్డి వెల్లడించారు. గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీడీపీ మహిళా నాయకులు ముందుగా నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నిత్యశ్రీ అనే చిన్నారితో కలిసి కేక్ కట్ చేసి అందరికీ అందించారు. అనంతరం పలు క్రీడలు, పాటల పోటీలు నిర్వహించారు.
మనకు మహిళలకు ఏదైతే ఆస్తుల సమాన హక్కు ఇచ్చి అదేవిధంగా మహిళా రిజర్వేషన్ తో పాటుగా మనం ముందుకు వచ్చాం, సమాజంలోకి బయట వస్తున్నాం. మనకి ఇక్కడ ఊళ్ళో చాలా స్వేచ్ఛ ఉంది. మనందరినీ కూడా గౌరవించి ఎంతో మంది ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, వార్డు సభ్యులుగా, సర్పంచులుగా, అదేవిధంగా మన పార్టీ కమిటీ సభ్యులుగా ఈ రోజు మహిళా కమిటీ ఉత్సాహంగా పనిచేస్తుంది మన శాసనసభ్యులు పుణ్యాన. కాబట్టి ఈ రోజు కూడా మనకి అవకాశం కల్పించింది మన శాసనసభ్యులు గారే. కాబట్టి మనం కూడా మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మన మహిళల కోసం, ఆయన కూడా మహిళా పక్షపాతి, నందమూరి తారక రామారావు గారు లాగానే మన చంద్రబాబు నాయుడు కూడా మహిళా పక్షపాతి. మన మహిళల కోసం డ్వాక్రా సంఘాలు కానీ, అదేవిధంగా మన మహిళల కోసం ప్రతి ఒక్కటి కూడా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కూడా చనిపోయేదాకా కూడా ప్రతి ఒక్క సందర్భంలో ఏదో ఒక పథకాన్ని ఏర్పాటు చేసి మన బిడ్డలు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ దగ్గర నుంచి కూడా చనిపోతే కూడా చంద్రన్న బీమా దాకా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసి మనందరికీ కూడా తోడున్నాడు. ఇప్పుడు కూడా మనకు మహాశక్తి, గతంలో ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, మహాశక్తి మేనిఫెస్టోలో భాగంగా మహాశక్తిలో భాగంగా కూడా మనకు మన ఉచిత గ్యాస్ సిలిండర్లు మనందరం కూడా మహిళా తల్లులకి ఆయన ఇవ్వడం జరిగింది ఉచితంగా. ఈ సందర్భంగా మనం దాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఉచిత బస్సు ప్రయాణం అని కూడా చెప్పున్నారు, దాన్ని కూడా తొందరలో ఏర్పాటు చేస్తామని కూడా మనకు చెప్పారు. అదేవిధంగా మనకు మహిళలు కూడా పదిహేను వందల రూపాయలు నెల నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు కూడా వేస్తామని చెప్పారు, దాన్ని కూడా చేసే యోచనలో ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం నుంచి కూడా మనకు ప్రతి ఒక్క తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్క బిడ్డ చదువుకునే బిడ్డ కూడా పదహైదు వేలు వేసేదానికి కూడా మనకు బడ్జెట్ లో ప్రవేశపెట్టున్నారు. కాబట్టి మన మహిళలకు కూడా ఆర్థికంగా చేయూతనివ్వాలని కుట్టు మిషన్లు, అదేవిధంగా వాళ్ళకి కుట్టు శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా మిషన్ ఏర్పాటు చేసి కూడా స్వతంత్రంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడేదానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. ఈ మనకు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఏదైతే ప్రవేశపెట్టారో అవన్నీ కూడా మన గూడూరు నియోజకవర్గంలో మహిళలందరినీ కూడా అందేయడానికి కోసం మన శాసనసభ్యులు గారు కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం వినియోగించుకోవాలా. మహిళలు ఇప్పుడు కాదు, ముందు ప్రతి ఒక్క మా సోదరి వాళ్ళందరూ కూడా వివరించారు, ఎంత గొప్పగా చెప్పారు మహిళల గురించి. కాబట్టి మనం అనుకుంటే సాధించలేని ఏమీ లేదు.
ఈ రోజు మనం అందరం కూడా ఇంత ధైర్యంగా ఇంత హుందాగా ఇక్కడికి వచ్చి మైక్ పట్టుకొని మాట్లాడుతున్నామంటే మన గూడూరు కాన్స్టిట్యున్సీలో అన్న మనకిచ్చిన స్వేచ్ఛ, మన వెనుకున్న ధైర్యం మన ఎమ్మెల్యే గారు. ఈ రోజు అన్న మనందరూ కూడా ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమాన్ని నేను లేకపోయినా నిర్వహించాలని చెప్పి ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఈ రోజు మహిళలంటే వంటింటికే పరిమితం కాదు, అన్ని రంగాల్లో కూడా దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఒక పైలట్ నడిపే కాడి నుంచి ఒక కలెక్టర్ కావచ్చు, ఒక పోలీస్ వ్యవస్థ కావచ్చు, ప్రతి ఒక్క అన్ని అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందుకు దూసుకెళ్తున్న పరిస్థితి. ఈ రోజు మన Telugu Desam party thirty percent reservation కూడా కల్పించడం, అలాగే అసెంబ్లీలో మన మహిళా వాళ్ళు, మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ప్రతిరోజు కూడా ప్రతిపక్షాలు ఎదుర్కొనే పరిస్థితి. ఈ రోజు ఎక్కడ కూడా మనకి మనం సాటి అని నిరూపించుకునే పరిస్థితి. గతంలో మన పార్టీ స్థాపించినప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు కూడా మనకి మహిళలకి అన్ని విధాలుగా అండగా ఉంటూ ఆ రోజు సమాన హక్కులు కూడా కల్పి ఆస్తిలో సమాన హక్కులు కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి. అలాగే ఈ రోజు కూడా థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ మనకి ఖరారు చేశారు. మేమందరం కూడా మహిళా దినోత్సవ సందర్భంగా రాబోయే రోజుల్లో రాజకీయంగా కావచ్చు, అన్ని రంగాల్లో కూడా మేము పురుషులతో పోటీ పడుతూ మాకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పి కూడా మేము అడిగే పరిస్థితి. ఈ రోజు కూడా అసెంబ్లీలో ఈ రోజు బాబు గారు కొన్ని రిలీజ్ చేసే పరిస్థితి కూడా ఉందని మేము ఆశిస్తా ఉన్నాం. ముప్పై పర్సెంట్ కాదు, ఫిఫ్టీ పర్సెంట్ కావాలి మాకు రాబోయే రోజుల్లో. మేమేమో ఎవరికి ఎవరికి సాటి మేము కూడా కష్టపడతాము. ఈ రోజు ఆ కుటుంబంలో నిద్రలేసి ఒకే ఒక పని చేస్తాడు, ఏదో ఉద్యోగానికి వెళ్ళిపోతాడు ఆ యజమాని. కానీ ఒక మహిళ, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా అన్ని కూడా బాధ్యతలు నెరవేర్చి వాళ్ళకి క్యారేజీలు పెట్టే కాడి నుంచి, వాళ్ళ బస్సులు వేసే కాడి నుంచి, వాళ్ళ స్కూల్ బస్సులు ఎక్కించే కాడి నుంచి అన్ని కార్యక్రమాలు చేసుకొని మళ్ళీ ఇక్కడ పార్టీ ఆఫీసులో మీటింగ్ ఉన్న మగవాళ్ళ కన్నా ముందు మేము అరగంట ముందు వచ్చి కార్యక్రమంలో కూర్చునే సత్తా మాకుంది. అందుకే మేము అన్నింటిలో కూడా పోటీ పడే పరిస్థితి ఉన్నాం.
మహిళ అంటేనే ఒక ధైర్యం ఈరోజు. అదేవిధంగా భారతదేశం ప్రధానమంత్రి అయినటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ముగ్గురు మహిళల కీర్తి కీర్తి రాణించారు. అదేవిధంగా మహిళలు ప్రతి ఒక్క కుటుంబంలో వాళ్ళు ఇప్పుడు పుట్టింట్లో ఇరవై సంవత్సరాల వాళ్ళు పెళ్ళైతే కొత్త నమ్మట ఆ ఇంటికి వస్తే ఆ ఇంట్లో ఏ విధంగా మెలుగుకోవాలో తెలియదు. కానీ ఒక బాధ్యతగా ఆడ మనిషి ఒక స్త్రీగా, ఒక భార్యగా, ఒక అత్తకి కోడలుగా, మామకి కోడలుగా, అదేవిధంగా ఒక కుటుంబానికి ఆదర్శప్రాయంగా ఆ కుటుంబాన్ని భుజ భుజ స్కంధాల మీద ఆ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తుంది మహిళ. అంతేకాకుండా ఈరోజు గ్రామ స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో అనేక మంది అనేక చిన్న ఉద్యోగాల నుంచి పెద్ద విమానం నడుపుతున్న వాళ్ళు కూడా మహిళలే. అంత అంతరిక్షం కూడా మహిళలు పోయించారు. ఇదంతా మనకి తెలిసిందే. ఈరోజు మహిళలు సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళలకు పెద్దపీట వేసింది. అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తిలో సగం హక్కు కల్పించారు. అదేవిధంగా మనకి రిజర్వేషన్ కూడా కల్పించారు. ఈ రోజు మహిళలు తన కాళ్ళ మీద తన భర్తతో సమానంగానే సంపాదించుకొని తన కుటుంబాన్ని తన భర్తకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు.
మహిళలకి పండుగ ఏదైనా ఉందంటే మహిళా దినోత్సవం. మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఇంటికే పరిమితం కాదు, మేము అన్ని రంగాల్లో మేము రాణించగలం, మాకు ఆ సత్తా ఉందని సాటి చెప్తున్న మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి మహిళ కూడా అప్డేట్ అవుతున్నారు. ఉపాధి ఉపాధి కల్పించుకోవడంలో కానీ, అంటే ఒక పురుషుడి మీద ఆధారపడకుండా వాళ్ళ జీవనాధారం వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళు నిలుపు నిలబడుతూ, వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించుకుంటూ, ఈరోజు బిడ్డల్ని క్రమశిక్షణగా పెంచుకుంటూ కొన్ని ఉన్నత శిఖరాలకి ఎదిగేటట్టు మహిళలు చూస్తున్నారు. కాబట్టి ఆ మహిళల్ని ఈరోజు మనం గౌరవించుకోవాలని మన నంద తారక రామారావు గారు మనకి థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ చేసి ఈరోజు మహిళలు రాష్ట్ర రాష్ట్రపతిగా మహిళ ఉంది. అంటే అసెంబ్లీలో కూడా మహిళలే ఎక్కువగా ఉన్నారు.